ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లోని 12వది, చివరిదైన 12వది జ్యోతిర్లింగము శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం అనమాట. ఈ ఆలయ విశేషాలు, ఆలయ పురాణ కథ అవన్నీ అయితే మనము విందాము. మన దేశంలోని పవిత్ర ద్వాదశ జ్యోతిర్లింగాల్లో 12వది చివరిది శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని ఎల్లోరా గుహలకు 2 కిలోమీటర్ దూరంలో ఉంది. ఔరంగాబాద్ పట్టణానికి సుమారు 30 కిలోమీటర్ దూరంలో ఈ పుణ్యక్షేత్రం ఉంది. హైదరాబాద్ నుండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టూరిజం డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ వారు ప్రైవేట్ బస్సులు యాజమాన్యాలు కూడా ఈ జ్యోతిర్లింగ క్షేత్రానికి బస్సులు అయితే నడుపుతూ ఉన్నారనమాట. ప్రస్తుతం ఈ దేవాలయం కంటే ఎల్లోరాలోని గుహలు ఎక్కువ మంది యాత్రికులను ఆకర్షిస్తూ ఉన్నాయి. అయితే ఈ గుహల కంటే అతి ప్రాచీనమైనది, పవిత్రమైనది ఘృష్ణేశ్వర ఆలయం. ప్రాచీన మధ్యయుగాల్లో ఈ ప్రాంతంలోని అనేక మంది రాజులు, సామంతులు, సామాన్య ప్రజలు ఈ ఘృష్ణేశ్వర దేవాలయాన్ని సందర్శించి దేవాలయంలో పూజలు చేసి తరించేవారు. మహారాష్ట్ర రాజుల్లో ప్రసిద్ధి చెందిన కాంస్లే హోల్కర్ రాజులు ఘృష్ణేశ్వరుడు ఇష్టదైవం. ఈ దైవ ప్రసాదమే ప్రసిద్ధి చెందిన ఛత్రపతి శివాజీ అని కొంతమంది అభిప్రాయము. శివలింగాల్లో జ్యోతి రూపంగా స్వయం ప్రకాశమైన జ్యోతిర్లింగాలు అతి పవిత్రమైనవి భక్తులు భావిస్తారు. అందువల్ల దేశంలోని 12 జ్యోతిర్లింగాలను దర్శించడం ఒక గొప్ప పవిత్రమైన కార్యమని భక్తులు విశ్వసిస్తారు. ఘృష్ణేశ్వర ఆలయం గురించిన వివరాలు మనం విందాము. అవి ఎక్కడ ఉన్నాయంటే పద్మపురాణం, కాశీఖండంలో కూడా ఉన్నాయన్నమాట. ఘృష్ణేశ్వర ఆలయం గురించి అన్నమాట. కాశీఖండంలో ఇక్కడ ఉన్న జ్యోతిర్లింగాన్ని కుంకుమేశ్వరుడని ప్రశంసిస్తారు. ఒక్కొక్కప్పుడు ఇక్కడి పర్వత ప్రాంతంలోని కామ్యకారణ్యంలో శివపార్వతులు నివసించారట. అప్పుడు ఒకరోజు పార్వతి తన ఎడమ అరచేతిలోని కుంకుమను కుడి అనామిక వ్రేలుతో రుద్దుతుండగా ఆమె చేతిలో ఒక జ్యోతి ప్రజ్వరిల్లిందంట. ఆ జ్యోతిని అక్కడే ఉన్న శివలింగంలో ప్రవేశింపజేసిందంట. కుంకుమలో నుండి వెలసిన జ్యోతి స్వరూపుడైనందున ఇక్కడ శివుడికి కుంకుమేశ్వరుడు అని పేరు వచ్చిందట. ఇక్కడ జ్యోతిర్లింగం అంతర్భాగము కుంకుమ రంగులో ఉంది. అందువల్ల ఇక్కడ ఈశ్వరుడిని కుంకుమేశ్వరుడని అంటారు. ఘృష్ణేశ్వరం అనే పేరు ఎట్లా వచ్చింది అంటే ఈ ప్రశ్నకు సమాధానంగా ఎన్నో కథలు ఉన్నాయి. పార్వతీదేవి అరచేతిలోని కుంకుమను ఘర్షణ చేయడం వల్ల ఘృష్ణేశ్వరుని పేరు వచ్చిందని ఒక వివరణ. ఇంకోటి ఏంటంటే ఇక్కడి లింగంపై ఒక కామధేనువు రోజు వచ్చి తన పాలను శివుడికి అభిషేకం చేసి వెళ్ళేదని, ఆ గోవు పాద లింగంపై జరిపిన ఘర్షణ వల్ల ఈ ప్రదేశానికి ఘృష్ణేశ్వరం వచ్చిందనే పేరు వచ్చిందని ఒక కథ. ఘృష్ణేశ్వరం గురించి ఇంకో కథ ఏంటంటే కూడా కథ కూడా ఉంది. అది ఏంటంటే, పూర్వం దేవగిరి పర్వత ప్రాంతంలో సుధర్మ అని సద్బ్రాహ్మణుడు ఉండేవాట. అతని భార్య పేరు సుదేహ. వారిద్దరూ అన్యోన్యంగా జీవించేవారు. కానీ వారికి సంతానం లేదు. అందుకు సుదేహ తన చెల్లెల్ని వివాహం ఆడమని భర్తను ప్రాధేయపడుతుంది. చివరికి అందుకు అతను అంగీకరిస్తాడు. ఆ చెల్లెలి పేరు కృష్ణ. వారిద్దరికీ ఒక కుమారుడు జన్మిస్తాడు. సుదేహ ఆ పిల్లవాడిని ప్రేమతో చూసినా అతడు ఆమెకు దూరంగా ఉంటాడు. క్రమంగా సుదేహకు ఆ పిల్లవాడి పట్ల ద్వేషం పెరిగి చివరికి అతన్ని చంపేస్తుంది. ఆ విషయం తెలుసుకున్న కృష్ణాదేవి ఘోర తపస్సు చేసి శివానుగ్రహం వల్ల తన కుమారుడు తిరిగి జీవించేటట్లు చేస్తుంది. కృష్ణాదేవి తపస్సు వల్ల ఇక్కడ శివుడు ప్రత్యక్షమైనందున ఇక్కడ శివుడు ఘృష్ణేశ్వరుడు అని పేరు వచ్చిందన్నది ఒక కథ అన్నమాట, సారాంశం అన్నమాట. ఘృష్ణేశ్వరాలయం భారతీయ శిల్పకళకు ఒక విశిష్ట నిదర్శనం. దేవాలయం విశాలంగా చూడముచ్చటగా ఉంది. దేవాలయము గోడల మీద, శిఖరం మీద దశావతార శిల్పాలు, బ్రహ్మ విష్ణు మహేశ్వర శిల్పాలు కూడా ఉన్నాయి. గుడి ఆవరణలో ఒక పెద్ద అందమైన నంది విగ్రహం ఉంది. ఈ దేవాలయాన్ని క్రీస్తు 8వ శతాబ్దంలో పరిపాలించిన దంతి దుర్గా కృష్ణులు నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు అయితే ఉన్నాయి. 18వ శతాబ్దంలో ఇండోర్ను పరిపాలించిన అహల్యాబాయి రాణి కూడా ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఘృష్ణేశ్వర ఆలయాన్ని ప్రతిరోజు ఉదయం 5 గంటల రాత్రి 8 గంటల వరకు భక్తుల సందర్శనార్థం తెరిచి ఉంచారు. ఆ సమయంలో పూజలు, అభిషేకాలు జరుగుతాయి. దేవాలయానికి వెళ్ళే మగవారు చొక్కాలు, బనియన్లు కూడా లేకుండా ఆలయంలోనికి వెళ్ళాలి. ఇక్కడ శివరాత్రి మహావైభవంగా జరుగుతుంది. ఆ రోజు ఇక్కడికి అనేక ప్రాంతాల వేలాది మంది వచ్చి శివాలయంలో పూజలు, అభిషేకాలు చేయిస్తారు. శివరాత్రి రోజున సాయంకాలము శివాలయం నుండి శివతీర్థానికి, తీర్థం నుండి తిరిగి దేవాలయానికి శివుని పల్లకీలో ఊరేగిస్తారు. శివతీర్థాల శివునికి స్నానం, అభిషేకం, పూజలు చేయిస్తారు. ఈ ఉత్సవంలో వేలాది మంది ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. సామాన్యంగా శివాలయాల్లో శివలింగం పడమటి ముఖంగా ఉంటుంది. కానీ ఘృష్ణేశ్వర ఆలయంలో శివలింగము తూర్పు ముఖంగా ఉంది. ఇది ఘృష్ణేశ్వర ఆలయం ప్రత్యేకత. ఘృష్ణేశ్వర ఆలయ సమీపంలో ఉన్న పుణ్యతీర్థాన్ని శివాలయ తీర్థము అంటారు. ఈ తీర్థము ఆవిర్భావం గురించి కొన్ని కథలు అయితే ఉన్నాయి. అయితే ఆ ఒకటి కథ అయితే విందాము. పూర్వము ఏలరాజు అనే రాజు ఈ ప్రాంతంలో పరిపాలించేవాడు. ఒకరోజు ఆయన వేటక అడవుల్లోకి వెళ్ళి అడవిలోని జంతువులన్నింటినీ చంపేస్తాడు. ఆ అడవిలోనే తపస్సు చేసుకుంటున్న గౌతమ మహర్షి అందుకు ఆగ్రహించి ఏలరాజుని శపిస్తాడు. ఆ శాప ప్రభావం వల్ల ఆ రాజు శరీరం అంతా పురుగులమయం అయింది. కొన్ని రోజుల తర్వాత ఆ రాజు మళ్ళీ వేటకు వెళ్తాడు. ఈసారి రాజు అడవిలో ఎక్కడా ఒక జంతువు కూడా దొరకదు. అలసిపోయి దాహంతో ఆ రాజు శివాలయానికి చేరుకుంటాడు. అక్కడ ఆవు గిటల గుర్తుల్లో గుంటల్లో కొద్ది నీళ్లు కనిపిస్తే ఆ కొద్ది నీటితో పెదవులు తడుపుకుంటాడు. ఆ నీటి మహిమ వల్ల రాజు ముఖం నుండి పురుగులు మాయమైపోతాయి. అయితే రాజు శరీరంలోని ఇతర భాగాల్లో ఇంకా పురుగులు ఉన్నాయి. ఆ పురుగులు కూడా పోవడానికి రాజు తపస్సు చేస్తాడు. తపస్సు ఫలితంగా రాజుకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైనప్పుడు తన శరీరం అంతా పురుగులు లేకుండా చేయడానికి అవసరమైన పవిత్ర జలాన్ని ఇవ్వమని, అంతేకాకుండా ఆ ప్రాంత ప్రజల ఆరోగ్యాల నిమిత్తం ఔషధం యుక్తమైన నీరు సమృద్ధిగా ఇక్కడ ఉండేటట్లు రాజు బ్రహ్మదేవుని కోరుతాడు. కోరిన వరాన్ని బ్రహ్మదేవుడు ఇవ్వడంతో అక్కడ శివాలయ తీర్థం ఏర్పడిందంట. ఈ శివాలయ తీర్థం గురించి ఇంకొక కథ ఏంటంటే, పూర్వం ఇక్కడ కామికావనంలో కొంతకాలం శివపార్వతులు ఉన్నారు. అప్పుడు పార్వతికి దాహం వేసినప్పుడు నీరు ఎక్కడ దొరకనప్పుడు శివుడు తన త్రిశూలాన్ని భూమిలో గుచ్చగానే పాతాళ గంగ పైకి ఎగిసి వచ్చిందంట. ఆ గంగనే శివతీర్థమైందని ఒక కథ అనమాట. ఈ శివాల తీర్థము 185 185 అడుగుల పొడుగు వెడల్పు 185 185 అనమాట సరస్సులో ఉంది. శిరస్సుకు నాలుగు వైపులా ద్వారాలు మెట్లు ఉన్నాయి. ప్రతి వైపు 50 మెట్లు ఉన్నాయి. అయితే తీర్థానికి 8 దిశల్లో అష్టతీర్థాల మందిరాజులు ఉన్నాయి. 8 పవిత్ర తీర్థాలు కాశీ, గంగా, గయా, విరజ, విశాల, నాసిక, త్రయంబకేశ్వర, ద్వారావతి, సంగము. ఈ శివాల తీర్థం ఇక్కడ స్నానం చేస్తే ఏ వ్యాధి అయినా నయమవుతుందని విశ్వాసం భక్తులకు ఉంది. కామికావనంలో శివభారతులు ఉన్నప్పుడు అక్కడికి కాకులు కూడా రాకూడదని శివుడు శాసించాట. ఇప్పుడు ఈ అరణ్యంలో అనేక పక్షులు, జంతువులు కనిపిస్తాయి, కానీ కాకులు మాత్రం లేవట. ఘృష్ణేశ్వర ఆలయానికి 2 పర్నాంగుల దూరంలోనే ప్రఖ్యాతి చెందిన లక్ష వినాయక దేవాలయం ఉంది. దేశంలోని 21 గణేష పీఠాల్లో ఇది ఒకటి. ఈ లక్ష వినాయకుని దర్శించిన తర్వాతే భక్తులు శివాలయంలో జ్యోతిర్లింగ దర్శనానికి వెళ్తారు. ఎల్లోరా గుహలకు కానీ, శ్రీశైల, కాశీ, రామేశ్వర తదితర క్షేత్రాలు, శివక్షేత్రాలకు కానీ ఉన్నంత ప్రజాకర్షణ ఘృష్ణేశ్వరానికి లేదు. అందుకు ముఖ్య కారణం ఈ దేవాలయాన్ని ఆధునికంగా అభివృద్ధి పరచకపోవడం. ఈ దేవాలయ ప్రశస్త్యాన్ని, మహిమను తెలియజేసే ప్రచారం కూడా అవసరం. ఈ ప్రచారం లోపించడం వల్ల ఈ క్షేత్రం గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఈ పుణ్యక్షేత్రాన్ని ప్రజల్ని ఆకర్షించే విధంగా అభివృద్ధి చేయడం అవసరం. ఎంతో మహిమ కలిగిన శివతీర్థాన్ని అభివృద్ధి చేసి చుట్టూ రమణీయమైన సుందరవనాన్ని కూడా ఏర్పాటు చేయవచ్చు. యాత్రికులకు ఆధునిక సౌకర్యాలతో కూడిన వసతి గృహాన్ని నిర్మించడం వల్ల కూడా ఈ క్షేత్రానికి ప్రజాకర్షణ ఎక్కువ అవకాశం ఉన్నది. ఈ విధంగా మనము 12 క్షేత్రాలు, ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలు ఆ భగవాన్ అనుగ్రహంతో 12 అయితే మేము చెప్పుకున్నాం. అందరూ వినాలని నా కోరిక. వింటే చక్కగా ఆ భగవాను యొక్క అనుగ్రహము, శ్రవణం ఎంతో గొప్పదండి. భక్తిలో మనకి మొదటి శ్రవణం, ఆ శ్రవణం కనుక వింటే మనకు అత్యంతమైనటువంటి ఫలితములు అయితే ఉంటాయన్నమాట. వింటే చాలు భగవాన్ యొక్క మనము అనుగ్రహాన్ని పొందగలుగుతాం అన్నమాట. అయితే ఈ 12 కూడా ఆ భగవాన్ యొక్క అనుగ్రహం వల్ల 12 కూడా వినండి, ఆ భగవాన్ అనుగ్రహాన్ని పొందండి.
మీకు ఎటువంటి సమస్యలున్నా అవన్నీ తొలగిపోతాయి. శ్రవణం చాలా మంచిదన్నమాట. ఈ విధంగా 12 క్షేత్రాల గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలి. ఎవరికి ఎటువంటి లోటు ఉండకూడదు. అందరూ కూడా అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలతో తులతూగాలని భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఓర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమామృతాత్. ఇది ఈ మంత్రం రోజుకి 11 సార్లు చదవండి. మీకు ఎటువంటి మరణ భయం అనేది ఉండదన్నమాట. ఆ భగవాన్ ఎల్లవేళలా సర్వదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటాడు మిమ్మల్ని అందరినీ కూడా. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.